ఫో ఫోన్ ఎన్ని రోజులకి ఫోన్ ఎన్ని రోజులకి లిఫ్ట్ చేసాడమ్మా?
ఇక్కడ కుదరదు అనుకుంటే నీకు వన్ డే ఒక రోజంతా స్విచ్ ఆఫ్ పెడతాడు, మళ్ళా రోజు మళ్ళా రెస్పాండ్ అవుతాడు.
ఆ! ఓకే అమ్మా.
వాడైతే మాట్లాడు.
హ్మ్.
ఇలాగే పిల్లల్ని అంగన్వాడీలోకి తీసుకొని పోయి వాళ్ళ భార్య కూడా రెండు మూడు సార్లు చేసింది.
ఆ!
అంగన్వాడీ ఆయమ్మతోటి ఫోన్ చేయించింది అనమాట రెండు మూడు సార్లు.
హ్మ్.
ఇక మా ఫోన్లతోటి పని అవుతా లేదనేసి నేను చికెన్ కొట్టు అబ్బాయి తోటి ఫోన్ చేయించాను. ఫోన్ చేపిస్తే అదే లాస్ట్ ఫోన్. ఇంకా ఫోన్ చేపిస్తే ఒక మూడు నిమిషాలేమో నేను చెప్పింది విన్నాడు, కానీ ఆ అబ్బాయి అయితే రెస్పాండ్ కాలే, మాట్లాడలేదు అసలు.
ఆ! ఓకే.
ఇంకా ఆ రోజు నుంచి వెళ్ళి ఫోన్ స్విచ్ ఆఫ్.
హ్మ్.
ఫోన్ ఇంకా ఆ కాల్ నుంచి వెళ్ళి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది. ఇంకా భయం వేసి మా అమ్మ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పాము ఇట్లా సంగతి అని చెప్తే మిస్సింగ్ కంప్లైంట్ పెట్టండి,
హ్మ్. ఆ!
మిస్సింగ్ కంప్లైంట్ పెట్టండి అని చెప్పాము. చెబితే వాళ్ళు పట్టించుకోలేదు మేడం అసలు.
మీ అమ్మ వాళ్ళా?
మా అమ్మ వాళ్ళు అయితే
కాదమ్మా. మీ అమ్మోళ్ళెందుకు కంప్లెయింట్ పెడతారు? మ మీరు వాళ్ళ ఆవిడ పెట్టాలి కదా వెళ్లి.
వాళ్ళ ఆవిడ పెట్టాలంటే వాళ్ళ ఆవిడ నా దగ్గర ఉంది. ఇక్కడికి మేడిపల్లి స్టేషన్కి తీసుకెళ్ళాను మేడం నేను.
ఆ! వాళ్ళు వరంగల్‌లోనే పెట్టమని జెప్తారు.
వరంగల్లోనే పెట్టమన్నారు. వరంగల్లో పెట్టమంటే మా డాడీ ఇక్కడికి వచ్చాడు.
ఆ!
ఇక్కడికి వచ్చి ఆయన ఏమంటున్నాడు, కేసు లేదు కేసు లేదు ఏం లేదు,
వాడే వస్తాడులే అన్నట్టు మాట్లాడుతున్నాడు.
వాడే వస్తాడులే అన్నట్టు మాట్లాడాడు.
హ్మ్.
అన్నట్టు మాట్లాడితే నేనుండి అన్నాను, ఈ అమ్మాయిని పంపించాలంటే నేను పంపిను. ఇంతకు ముందు మామూలుగా గొడవలు ఉండే మాకు ఫస్ట్ లో, మా డాడీకి నాకు.
ఆ!
అలాగనేసి నేను ఈ అమ్మాయిని నేను పంపినానని చెప్పి నేను తీసుకెళ్ళి ఒక వారం తర్వాత నేను వాళ్ళ ఇంటికాడ వదిలిపెట్టి వచ్చాను.
ఆ!
వదిలిపెట్టి చెప్పేసి కంప్లైంట్ ఇద్దామని ఇంజమూరులో పోతే మిస్సింగ్ కంప్లైంట్ రాపిచ్చాడంట. ఒట్టిగా
ఆ!
ఒట్టిగా రాపిచ్చేసి చెప్పి వచ్చాడంట
ఎవరు మీ నాన్న?
మా నాన్న.
మిస్సింగ్ కంప్లెయింట్ కట్టాడు. ఓకే.
ఆ పెట్టేసి చెప్పి వచ్చాడు ఊరికే. అంటే ఫైల్ చేయలేదు మేడం ఆ కేసు, ఊరికే చెప్పాడు.
ఆ! ఓకే. హ్మ్.
చెప్పి వచ్చాక నేను ఈ అమ్మాయిని ఇంజమూరు తీసుకెళ్ళాను. ఎందుకంటే వాళ్ళ మండలం అది వస్తుంది కాబట్టి అక్కడ తీసుకెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ పెడదామని స్టేషన్ కాడికి తీసుకెళ్ళాను.
హ్మ్. హ్మ్.
తీసుకెళ్తే ఆల్రెడీ మీ నాన్న ఇలాగ కంప్లైంట్ ఇచ్చున్నాడమ్మా అనని చెప్పారు. మా కేసు తీసుకోలేదు వాళ్ళు.
హ్మ్.
తీసుకోకపోతే సరేనని చెప్పేసి వాళ్ళ అత్త మాంకాడ ఆ అమ్మాయిని వదిలిపెట్టి నేను వచ్చేసాను.
హ్మ్.
నేను మళ్ళీ తెలంగాణ వచ్చినాక ఒక వన్ మంత్కేమో మా ఆయనకి యాక్సిడెంట్ అయింది. వీళ్ళు అంతకు ముందే ఈ కేసు పెట్టక ముందు నుంచి వెళ్ళే ఇరవై రోజుల దాకా మా ఆయన ఇంకొక ఆయన ఈ ఊరు ఆయన ముగ్గురు వెళ్ళేసి తిరిగి వచ్చారు. ఒక ఇరవై రోజుల దాకా ఎక్కడన్నా కనబడతాడేమో తీసుకొద్దామనేసి భద్రాచలము, పాల్వంచ, వరంగలు కొత్తగూడెం అక్కడల్లా తిరిగి వచ్చారు మేడం వీళ్ళంతా.
ఆ! హ్మ్. పోలీసులేం చెప్పారమ్మా? ఎఫ్ఐఆర్ కేస్ ఆహ్, కంప్లెయింట్ ఇచ్చినాక ఫాలో అప్ చేయలేదా? మీరు ఇదంతా ఊర్లెమ్మట పడి తిరుగుతున్నారు ఎతకడానికి. పోలీసులు సపోర్ట్ తీసుకుంటే ఫోన్ ట ఫోన్ ద్వారా ఏమైనా ట్రాక్ చేసేవాళ్ళు గదా!
మేము ఇక్కడ ఎడన్నా దొరుకుతాడేమో మేడం అనుకున్నాం మేడం మేము.
ఆ! ఓకే.
మాకు
అబ్బాయి తాగి ఎటో ఎటో ఎళ్ళిపోయాడు ఉన్న డబ్బులతోటి అని మీ అనుకుంటున్నారే తప్ప, ఏం జరిగిందనేది మీకొక ఐడియా రాలా ఇప్పటిదాకా.
అంతే ఐడియా రాలే. మళ్ళా ఈ ఫోన్లలో కూడా వాట్సాప్ లో పెడుతున్నాడు.
<coughs>
ఈ Instagram లో Facebook లో నా వాళ్ళ పిల్లల ఫోటోలు నా దగ్గర ఉన్నాయి అన్నమాట.
ఆ!
నాది వేరే వాళ్ళ ఫోన్ తోటి ఫాలోఅప్ కొట్టేది చూస్తున్నాడు.
ఆ!
నా చెల్లి కొడుతున్నాడు, అట్లా వాళ్ళ అక్క చెల్లి కొడుతున్నాడు, ఇద్దరు చెల్లెలు అట్లా
అలాగా చూసినప్పుడు
ఆహా!
కొడుతున్నాడు.
ఓకే. సో, ఇప్పుడు మనం అన్నట్టు ఆయన మిస్సింగ్ ఇప్పుడు మీరు జెప్తున్న స్టోరీ ప్రకారం ఆయన మిస్సింగు కాదు.
వాళ్ళ పిల్లల ఫోటోలు నా ఫోన్ లో ఉండయి.
అతనికేమి ఆహ్, న ఏమి జరగలేదు కూడా. ఏది ప్రమాదం గాని ఏది. అతను ఇష్టపూర్వకంగానే ఇల్లు, భార్య, పిల్లలు అంతా వదిలేసి గాలికి తిరుగుతున్నాడు ఒక రకంగా.
అది ఎక్కడ
అవును,
ఆ! ఓకే అమ్మా.
ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి, పిల్లలు నాన్న నాన్న అంటారు అంట మేడం.
అయ్యయ్యో! <smacks lips>
ఇప్పుడు ఆ పిల్లల కోసమే మేము ఇప్పుడు బాధపడుతున్నాము.
అరెరే! కానీ నిజంగా అమ్మా ఇది చాలా కష్టం మరి.
ఇప్పుడు
వాళ్ళ ఆవిడ ఇల్లెలా గడుస్తుంది? ఆవిడేమో ఇంట్లో నుంచి బయటికే రాదు. పిల్లల పోషణ, ఆవిడ
రాదు.
వాళ్ళ అమ్మగారి ఇంటి దగ్గర ఉంది మేడం.
పోషణ.
వాళ్ళ అమ్మగారి ఇంటి కాడ
వాళ్ళ అమ్మ నాన్న తాగుతుండ్రు, ఇంకేం చేస్తారు మేడం
ఆ! వా వాళ్ళెక్కడుంటారు ఆళ్ళ అమ్మా, నాన్న?
అక్కడ ఆంధ్రాలో.
వాళ్ళ ఆంధ్రాలో ఉంటారు.
సో, పిల్లల్ని తీసుకొని అమ్మాయి ఎంత కాలం అయింది ఎళ్ళిపోయి?
ఇప్పుడు సంవత్సరం, రేపు రెండు నెలలకు సంవత్సరం.
ఆ! వెళ్ళిపోయి సంవత్సరం అవుతుంది ఆ అమ్మాయి కూడా.
ఇప్పుడు తొమ్మిదో నెల నడుస్తుంది మేడం ఆ అబ్బాయి కనపడక.
అవునమ్మా. మరిప్పుడు ఇంకేమన్నా దారులు దొరికినాయా? రెస్పాండ్ అవుతున్నాడు సోషల్ మీడియాలో వాటిల్లో. ఏ పిల్లల కోసం, భార్య కోసం ఏమన్నా వచ్చే ఉద్దేశం ఉందా?
ఏం దొరుకుతలేదు మేడం, దొరకనే
కాదమ్మా. ఇప్పుడు వాళ్ళిద్దరూ మీరు జెప్తున్న దాని ప్రకారం వాళ్ళిద్దరూ అన్యోన్యంగానే ఉన్నారు.
మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఏం దొరుకుతలేదు.
అక్కడెక్కడో కష్టాలొచ్చినియి. ఆ కష్టాల బదులు అక్కగా నువ్వు దగ్గరకి తీసుకున్నావు, సపోర్ట్ చేసావు, జాబ్ ఇప్పించావు.
వాళ్ళు
అంత పారిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది అతనికి?
అసలు అదే అర్థం కావట్లేదు మేడం. ఆ అబ్బాయి అసలు ఆ అమ్మాయి మాట కూడా అనేది కాదు, అసలు ఏమందు. ఆ అమ్మాయికి నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా, ఆ అమ్మాయి నోట్లోకి వెళ్ళి మాట కూడా రాదు.
సూపరు. ఒక ఆడపడుచు ఆహ్, తమ్ముడు భార్య మీద ఇంత మంచిగా మాట్లాడుతుందంటే గ్రేటే.
చాలా మంచిది అమ్మాయి కూడా. వాడు తెచ్చిన దాంట్లోనే వండుకొని ఇంట్లోనే తింటది కానీ బయటికి పోయి దుకాణం కాడికి ఒక ఐదు రూపాయలు కొనుక్కొచ్చుకుందాం అనే పిల్ల కూడా కాదు.
Very very good. Very good. అరెరే!
ఇప్పుడు ఆ పిల్లల కోసమే నేను బాధపడుతున్నాను, నా భర్త కానీ నేను కానీ.
అబ్బా! భలే మంచిగున్నారమ్మా మీరు.
వచ్చినా కూడా నేను అంటున్నా ఒక లక్ష రూపాయల దాకా డబ్బులు ఇవ్వాల్సినా కూడా డబ్బులు కూడా నాకు అవసరం లేదని చెప్తున్నా.
యాక్చువల్‌గా నువ్వు కాదు ఏదో సొంత తమ్ముడికి అన్యాయం జరిగినట్లు నువ్వు మా సొంత తమ్ముడికి అన్యాయం జరిగినట్టు ఆ ఆడపడు ఆ వదిన కోసం, ఆడపడుచు కోసం బాధపడుతున్నావు నువ్వు భలే ఉంది.
నిన్న నేను ఆంధ్ర వెళ్ళినా మేడం, నిన్న నేను ఆంధ్ర వెళ్ళినా,
ఆ! వాళ్ళింటికా? అమ్మాయి వాళ్ళింటికా?
అమ్మాయి ఒకటి మేడం, వేరే ఫంక్షన్ ఉంటే వెళ్ళినా వాళ్ళ నాన్న వచ్చిండు. ఆ అమ్మాయి వాళ్ళ నాన్న నువ్వు ఆడైనా అడ్రస్ తీసుకొని పట్టుకోయని నన్ను పట్టుకుంటున్నారు వాళ్ళు.
ఆ! అరెరే! ఆ!
నేను తిరిగేది మేము తిరుగుతున్నాం, నువ్వు కూడా తిరిగంటే నేను ఇంకా తిరిగి తిరిగి నేను చాలా చాలా అయిపోయి మానుకున్నా.
సరే. ఇప్పుడు మీరు నన్నేం అడుగుదాం అనుకుంటున్నారు?
ఇప్పుడు ఎక్కడుందో అడ్రస్ మాకు దొరుకుతలేదు.
హ్మ్. పోలీస్ స్టేషన్ కంప్లెయింట్ ఎందుకు స్ట్రాంగ్‌గా ఇవ్వలేదు మీరు?
అదే
కంప్లైంట్ ఈ మధ్య వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ పేపర్ కూడా రిటర్న్ తీసుకున్నారంట మేడం మా డాడీ.
వాళ్ళు ఇచ్చారు అని చెప్పారు.
తీసుకోవడం వేరు. ఎతుకుతారు గదా! ఎక్కడున్నాడు? ఏంటి అనే బాధ్యతలు తీసుకోవాలి కదా!
అసలు ఆయన ఎందుకు పట్టించుకుంటారో నాకు అర్థం కావటం లేదు. అసలు పిల్లల మీద అసలు లేదు వాళ్ళకి.
హ్మ్.
తల్లి తండ్రి అని ఉన్నారే కానీ మాకు అసలు ఎందుకు తరం గారు మాకు. నన్ను అలాగే చేశారు. ఇంకా వాడంటే వాడు ఎప్పుడు నా దగ్గరే ఉండాలా నా దగ్గరే ఉండాలని నేను అనుకున్నా తమ్ముడు కాబట్టి.
హ్మ్.
ఇక పెద్దోళ్ళని పట్టించుకోరు, వాళ్ళది వాళ్ళు అయిపోయారు.
హ్మ్.
వీళ్ళు నిద్ర ముగ్గురు చిన్నపిల్లలు, నేనన్నా దగ్గరికి తీసి వీడు తాగుడు తాగుతున్నాడు, ఆ అమ్మాయి ఇంట్లో నుంచి బయటికి పోయేది కాదని తెచ్చి దగ్గర పెట్టుకున్నందుకు ఇప్పుడు నా దగ్గరికి వెళ్ళి పోయినందుకు నాకు బాధ అయిపోయింది. ఆ పిల్లలకి తండ్రి లేని వాళ్ళని అయిపోయినాయి, ఏందా మా పరిస్థితి ఏంది ఇట్లా అయిపోయింది.
అయ్
ఆ పిల్ల ఏమో ఫోన్ చేస్తే వదిన ఏడన్నా కనపడ్డా, ఎడన్నా ఎత్తుకులాడిండ్రా వదిన అని ఏడిసేది ఏడుస్తుంది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్. సరే అమ్మా. మీ
పెద్దోడు కొంచెం ఏడు సంవత్సరాలు ఉండు కాబట్టి అడగడు, చిన్న అమ్మాయి చిన్న పిల్లగాడు నానా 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 అనే పనే పిల్లలు.